హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే స్కిన్ కేర్ రొటీన్ అయితే చూపించబోతున్నాను. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా అయితే వస్తాయి. ఈ 7 days ఛాలెంజ్లో 7 days అయ్యేసరికి మీ స్కిన్ చూసి మీరే షాక్ అవుతారు. అంత గ్లో అయితే వస్తుంది, స్కిన్ చేంజ్ అయితే అంతలా వచ్చేస్తుంది. మీరు నమ్మట్లేదు కదా, నిజంగా అంటే మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూస్తారు. ఫస్ట్ డేకి నా స్కిన్ అయితే ఎంత చేంజ్ ఉందో మీరే చూడండి. ఇది ఫస్ట్ డే ఛాలెంజ్లో నేను చూపిస్తున్నాను, చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చేంజ్ ఉందో. ఇలా 7 days follow అయితే ఇంకెంత రిజల్ట్ ఉంటుందో మీరే ఊహించుకోండి. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు స్కిన్ పైన ట్యాన్ అనేది చాలా ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్నా సరే వంట చేస్తాం, పనులు చేస్తాం కాబట్టి స్కిన్ పైన ట్యాన్ అయితే ఈజీగా ఏర్పడిపోతుంది. మంత్లీ ఒకసారైనా 7 days challenge చేసుకున్నామంటే స్కిన్ అనేది మంత్ మొత్తం నీట్గా చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ఎలాంటి మేకప్ అప్లై చేయకపోయినా సరే స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. ఏదైనా నేచురల్ గ్లో నేచురలే కదండి. మేకప్స్ అప్లై చేసి గ్లోగా కనిపించే కన్నా వితౌట్ మేకప్ డైలీ మనం గ్లోగా కనిపించామంటే అది వేరు కదా. అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది. మేకప్ ఎంతో వేసామంటే మనీ కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకు మేకప్ వేయడం, నేచురల్గా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకున్నామంటే ఎలాంటి పింపుల్స్ ఉండవు, డార్క్ స్పాట్స్ రావు, మంచి గ్లో వస్తుంది, గ్లాసీ స్కిన్ అయితే వస్తుంది. ఈ 7 days నేను చెప్పినట్టు మీరు ప్రిపేర్ అవ్వండి. ఇంట్లో ఉన్న వాటితోనే అయితే నేను ప్రిపేర్ చేసి చెప్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే ఇలా ఒక దగ్గర పెట్టేసుకున్నామంటే ప్యాక్ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. వీటికి కావాల్సినవి శనగపిండి, పెరుగు, తేనె, అలాగే పసుపు. ఈ ప్యాక్ని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మగవాళ్ళు అప్లై చేసినట్టయితే పసుపును స్కిప్ చేస్తే సరిపోతుంది. అయితే ఏ ప్యాక్ అయినా అప్లై చేసుకునేటప్పుడు ముందైతే స్క్రబ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. స్క్రబ్ చేసుకోవడం వల్ల మనకి ఫేస్ పైన ఉన్న పోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి కాబట్టి ట్యాన్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఈ స్క్రబ్ కోసం పెరుగు కొద్దిగా తీసుకొని అందులో ఒక పావు టీ స్పూన్ లేదా అర టీ స్పూన్ వరకు పంచదారని వేసుకోండి. ఈ రెండు వేసి మిక్స్ చేసుకుంటే స్క్రబ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఇలా డైలీ 1 వీక్ చేశారంటే 7 days challenge మీ స్కిన్లో గ్లో చూసి మీరే షాక్ అవుతారు. అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. స్క్రబ్ ప్రిపేర్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత face pack అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. వీటి కోసం ఒక 3 టేబుల్ స్పూన్ శనగపిండిని తీసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు తేనెని వేసుకోండి. తేనె వేయడం వల్ల స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆ తర్వాత పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు అనేది మనకి కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే పెరుగుతోనే మనం ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి పక్క పెరుగుని యాడ్ చేస్తూ ఉండాలి. లాస్ట్లో కూడా కొద్దిగా యాడ్ చేస్తాము. ఆ తర్వాత చిటికెడు పసుపు. కొంతమందికి పసుపు అనేది పడదండి, స్కిన్ బట్టి వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే టమాటో డ్రాప్స్ని ఒక 4 to 5 drops వరకు వేసుకోండి. టమాటో డ్రాప్స్ వేయడం వల్ల ట్యాన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్.
ఒకటి వేసుకోండి. మా దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ లేదు అంటే వాటి ప్లేస్లో ఏదైనా ఆయిల్ని 2 డ్రాప్స్ వేసుకోవచ్చు. కోకోనట్ ఆయిల్ లేదంటే ఆల్మండ్ ఆయిల్ ఏదైనా 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. మీది ఆయిలీ స్కిన్, నార్మల్ స్కిన్ అయితే ఈ ఆయిల్ని స్కిప్ చేసేయండి, ఎందుకంటే మీ స్కిన్ ఆల్రెడీ ఆయిలీ కాబట్టి ఇంకా అప్లై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. డ్రై స్కిన్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆయిల్ని అయితే 2 డ్రాప్స్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల స్కిన్ అనేది డ్రై కాకుండా ఉంటుంది. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పెరుగుని యాడ్ చేసుకుంటూ ఇది మంచి స్మూత్ పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes పాటు మిక్స్ చేసుకున్నామంటే చాలా స్మూత్ పేస్ట్లా చాలా నీట్గా ప్రిపేర్ అయిపోతుంది. పసుపు శనగపిండి కాబట్టి చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇవన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సేనండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా face pack అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేల ఖర్చు పెట్టే బదులు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా తక్కువ ఖర్చులో మనకు ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడైతే అప్లై చేసి చూపిస్తాను. ఇంకా ఏదైనా ప్యాక్ అప్లై చేసే ముందు హెయిర్ అనేది చాలా నీట్గా కోమ్ చేసుకొని వెనక్కి అయితే పెట్టేసుకోండి. ముందుకు హెయిర్ అనేది పూర్తిగా ఉండకూడదు. ఇప్పుడు ఫస్ట్ స్క్రబ్ చేసుకోవాలని చెప్పాను కదా, స్క్రబ్ అయితే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాము. పెరుగు అలాగే పంచదార మిక్స్ చేసుకున్న స్క్రబ్ని అప్లై చేస్తూ రెండు చేతులతో ఒక 2 to 3 minutes పాటు స్క్రబ్ అయితే చేసుకోండి. స్క్రబ్ ఎక్కువ టైం ఏం అవసరం లేదు, కరెక్ట్గా 3 మినిట్స్ పాటు స్క్రబ్ చేశారంటే చాలు. ఫేస్ పైన ట్యాన్ అనేది ఒక 50% వరకు ఈ స్క్రబ్లోనే పోతుంది. అలాగే ఈ పోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి కాబట్టి స్కిన్కి మనకి ఏ ప్యాక్ అప్లై చేసినా సరే చాలా నీట్గా పడుతుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. డైరెక్ట్ ప్యాక్ అప్లై చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉండదండి, 30% 40% వరకు రిజల్ట్ ఉంటుంది. మీరు ఇలా స్క్రబ్ అప్లై చేసి చేయడం వల్ల 100కి 100% మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా మంచి గ్లో వస్తుంది, మీరే షాక్ అవుతారు, అంత నీట్గా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే స్క్రబ్ చేసిన తర్వాతే మీ ఫేస్ అనేది కొద్దిగా గ్లోగా కనిపిస్తుంది. మీకు ఇక్కడ లైవ్లో కూడా నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఎప్పుడైనా సరే ఫేస్కి మనం స్క్రబ్ చేసేటప్పుడు ఫేస్తో పాటు నెక్ కూడా మనం స్క్రబ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఏదైనా మనం ఫోటో తీసుకున్నప్పుడైనా ఏదైనా సరే మనకి ఫోటో అనేది నెక్తో పాటు పడుతుంది. ఫేస్ మంచి గ్లోలో ఉండి నెక్ అనేది డార్క్గా కనిపిస్తే చాలా నీట్గా ఉండదు కదా. కాబట్టి ఫేస్తో పాటు నెక్కి మీరు ఏ క్రీమ్ అప్లై చేసినా ఏది అప్లై చేసినా సరే ఖచ్చితంగా నెక్ కూడా అప్లై చేయాలి. ఫేస్తో పాటే నెక్ అప్లై చేసుకోవాలి. మొత్తం కలిపి మనకు ఒక పార్ట్ కింద తీసుకోవాలి. వీడియోలో చూపించేటట్టయితే చక్కగా స్క్రబ్ అయితే చేసుకోండి. ఇలా స్క్రబ్ చేసుకుంటే చాలు, మనకి చాలా నీట్గా స్కిన్ అయితే గ్లో వస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో ముందు స్కిన్ అనేది ఎలా ఉంది, ఇప్పుడు స్క్రబ్ చేస్తున్నప్పుడు ఆ టోన్ అనేది ఎలా మారుతుంది అన్నది మీకు లైవ్లో తెలుస్తుంది. అలా అప్లై చేస్తూ ఉంటే స్కిన్లో గ్లో అయితే వస్తుంది. మీకు లైవ్లో అలా చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా నీట్గా చేసుకోవచ్చు. మనకు ఒక 20 మినిట్స్ టైం ఉంటే చాలండి.
ఎంతటి క్రీమ్స్ ఏమీ అప్లై చేయకుండా చాలా సింపుల్గా ప్యాక్ని అప్లై చేసుకుని ఎలాంటి క్రీమ్స్ వాడాల్సిన అవసరం అయితే లేదు. చాలా మంచి గ్లో అయితే వస్తుంది. మార్నింగ్ ఆడవాళ్ళం ఎక్కువగా పనులు చేస్తూ ఉంటాం, ఇంటి పనులు, ఇల్లు ఊడ్చడం, ముగ్గు పెట్టడం ఇవి చేస్తూ ఉంటాం కదా స్నానం చేసే ముందేని. అవి చేసేటప్పుడు ఈ ప్యాక్ని అప్లై చేసుకున్నామంటే చక్కగా ఈ పనంతా అయ్యేలోగా ఆ ప్యాక్ అనేది ఆరిపోతుంది కాబట్టి తర్వాత స్నానం చేసుకుంటే అయిపోతుంది. స్నానం చేసేటప్పుడు మాత్రం సోప్ని అయితే అప్లై చేయకూడదు. ఇప్పుడు ఇంకా స్క్రబ్ అయిపోయింది కాబట్టి ప్యాక్ని అయితే వేసుకుందాము. ప్యాక్ వేసేటప్పుడు కూడా ఈ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటితో పాటు కూడా మనం ఒక 2 to 3 minutes పాటు మరలా మనం ప్యాక్ని అప్లై చేస్తూ మసాజ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ అప్లై చేసామంటే మనకు ఆ స్కిన్కి అది కరెక్ట్గా పట్టదు కాబట్టి అప్లై చేస్తున్నప్పుడు మనం మసాజ్ అయితే చేసుకోవాలి. ఫేస్ అలాగే నెక్ రెండు ఈ ప్యాక్తో ముందు మసాజ్ అయితే చేసుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఈ 7 days follow అయ్యారంటే మీ స్కిన్ చూసి మీరే షాక్ అవుతారండి. ఖచ్చితంగా నేను 100% హామీ ఇస్తున్నాను, మీ స్కిన్ చూసి మీరే షాక్ అవుతారు. మీరు ట్రై చేసి చూడండి, మీ స్కిన్ చూసి మీరే షాక్ అవుతారు. 3 సార్లు చెప్పాను చూసారా, అంత మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. బ్యూటీ పార్లర్కి వెళ్ళి అక్కడ గంటలు గంటలు వెయిట్ చేసి వాళ్ళు ఏదో చేస్తారని చూసే బదులు మంత్లీ ఒక వారం రోజులు మార్నింగ్ ఒక 20 మినిట్స్ నాది కాదని వదిలిస్తే మీ స్కిన్ గ్లోకి మరి ఇంకెవరు సాటి రారు. అంత నీట్గా మెరిసిపోతుంది. వైట్గా ఉన్నారని కాదు, బ్లాక్గా ఉన్నారని కాదు, గ్లో అనేది మెయిన్. మీరు ఏ కలర్ టోన్లో ఉన్నా సరే గ్లో, ముఖంలో కళ అనేది కనిపిస్తే ఎవరైనా మీదకు చూస్తూ ఉండిపోవాల్సిందేనండి. చాలామంది వైట్గా ఉంటారు కానీ ముఖం చూడాలనిపించదు, ఎందుకంటే చాలా డల్గా కనిపిస్తుంది. అక్కడ వైట్ బ్లాక్ పాయింట్ కాదు, ముఖంలో ఉన్న కళ అన్నది పాయింట్ అండి. కాబట్టి ఆ గ్లో రావాలి, గ్లాసీ స్కిన్లా అవ్వాలి అంటే ఈ 7 days challenge తప్పకుండా మీరు పాటించాలి. ఈ వీడియో చూసాక మీరు చక్కగా ఈ వీడియోని అయితే డౌన్లోడ్ చేసి పెట్టేసుకోండి. డౌన్లోడ్ చేసి పెట్టేసుకున్నారంటే మీరు ఫస్ట్ డే అనేది చక్కగా నీట్గా వీడియో చూస్తూ చేసేయచ్చు. సెకండ్ డే కూడా వస్తుంది. అలా 7 days పాటు 7 వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఈ ఫస్ట్ వీడియో చూడగానే మీరైతే వెంటనే ట్రై చేసేయండి. రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పింపుల్స్ వస్తాయేమో అన్న టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. చక్కగా ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకుని ఒక 20 మినిట్స్ పాటు మీ టైం కాదని పక్కన పెట్టేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ స్కిన్ గ్లో అనేది మీ చేతుల్లోనే ఉంది. అలాగే ఏదైనా ప్యాక్ అప్లై చేసిన తర్వాత వాష్ చేసుకుంటాం కదా, వాష్ చేసిన తర్వాత సోప్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం అప్లై చేయకూడదు. ఇది పెట్టిన తర్వాత వాష్ చేసుకున్న తర్వాత కనీసం 1 అవర్ అయినా సోప్ అప్లై చేయకూడదు. అసలు సోప్ పనే ఉండదు, ఎందుకంటే ఇది పెట్టి వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ చాలా గ్లోగా కనిపిస్తుంది. సోప్ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. సోప్ కూడా మనకి ఇక్కడ సేవ్ అవుతున్నట్టేని.
ఫేస్కి మసాజ్ అయితే చేసేసాను, ఇంకా అప్లై చేసుకుంటున్నాను. కొద్దిగా థిక్గా అప్లై చేసుకోండి, మరీ థిక్గా కాదు, మొత్తం ఫేస్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఒక లేయర్లా కనిపించేటట్టు అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ పాటు మీ పని మీరు చేసుకోండి, వాటిని విడిచిపెట్టేయండి. ఫోన్ చూసుకుంటారో లేదంటే ఏదైనా పని చేసుకుంటారో లేదంటే మీ ఇష్టం, ఏం పని ఉంటే అది పని చేసుకోండి. వీటిని అయితే ఒక 15 మినిట్స్ పాటు అలా విడిచిపెట్టేయండి. ఫేస్ పైన ఉంది అని మర్చిపోండి. 15 మినిట్స్ కంప్లీట్ అయ్యేసరికి మీ ఫేస్ అనేది కొద్దిగా గట్టి పడినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే అది ఆరుతుంది కాబట్టి మీకు తెలిసిపోతుంది కొద్దిగా గట్టిగా అయినట్టు. అలాంటి టైంలో అయితే మీరు వాష్ చేసుకోవాలి. మీకు ఎప్పుడైతే అది కొద్దిగా ఆరింది, 100% ఆరాలి అన్న ఏమీ లేదు, జస్ట్ మనకి ఒక 50 to 70% అది ఆరిందంటే కొద్దిగా ఫేస్ గట్టిగా అయినట్టు అనిపిస్తుంది. అలా అయ్యేటప్పుడు వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ వాష్ చేసుకునేటప్పుడు కూడా డైరెక్ట్ వాష్ చేయకుండా, అంటే వాటర్తో వెళ్ళి టప్పా టప్పా కొట్టేసి వాష్ చేయకుండా ఒక ఏదైనా క్లాత్ వాటర్ తీసుకొని వీడియోలో చూపించేటట్టు క్లాత్ ముందుగా కొద్దిగా తడుపుకొని ఆ తడితో ఇలా మనం తీసుకున్నామంటే ఆ క్లాత్కి ఇదంతా వచ్చేస్తుంది. మళ్ళీ మీకు డ్రెస్ మొత్తం అవ్వదు, అలాగే స్కిన్ పైన మనకి చేంజ్ అయితే నీట్గా కనిపిస్తుందండి. డైరెక్ట్ వాష్ చేసేస్తే అంత అనిపించదు, కానీ ఇలా స్కిన్ పైన మొత్తం క్లాత్తో తీయడం వల్ల నీట్గా వచ్చేస్తుంది, మీకు మొత్తం అవ్వకుండా ఉంటుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్యాక్ అప్లై చేసేటప్పుడు డైరెక్ట్ అయితే వాష్ చేయకండి. ఇలా ఒకసారి చూడండి, స్కిన్ పైన మొత్తం నీట్గా క్లాత్ అయితే తీసేస్తుంది కాబట్టి ట్యాన్ అంతా నీట్గా రిమూవ్ అయిపోతుంది. వాష్ చేయడం వల్ల టపాటపా వాటర్ కట్టడం వల్ల అది అంత ట్యాన్ అయితే ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది లైట్గా. ఎప్పుడైనా క్లాత్ తుడిచేటప్పుడు నీట్గా ట్యాన్ వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే తీసుకోండి. లైవ్లో మీకు తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో వీడియో స్క్రబ్ చేయక ముందు చూసిన దానికి ఇప్పుడు చూస్తున్న వీడియోకి ఒకసారి చూసుకున్నారంటే మీకే ఆ డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. అంత చేంజ్ అయితే ఉంది. నేనే షాక్ అయ్యాను, ఎంత మంచి రిజల్ట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను చాలా వీడియోస్ చూసాను యూట్యూబ్లో, చూసి లాస్ట్కి ఎందుకులే నేనే నేచురల్గా ట్రై చేస్తా అని చెప్పేసి అయితే ఇలా నేచురల్గా ట్రై చేశాను. ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. క్లీన్ చేసినప్పుడు చూస్తుంటే మీకు అర్థమైంది కదా, మొత్తం క్లీన్ చేసి అయితే ఇప్పుడు చూపిస్తాను. బిఫోర్కి ఆఫ్టర్కి మీరే రిజల్ట్ చూడండి ఎంత చేంజ్ ఉందో. నేను స్నానం చేసి ఇంకా వచ్చేసాను, మీకు రిజల్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత చేంజ్ ఉందంటే చాలా మంచి గ్లోగా మెరిసిపోతుంది. నేను స్నానంకి వెళ్ళేలోగా మా పాప అయితే నిద్ర లేచింది, తనకు కూడా ఇంకా స్నానం చేసేద్దామని చెప్పేసి బ్రష్ చేసి స్నానం చేసేసాను. నేను వీడియో తీస్తుంటే తను కూడా చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా చేస్తుంది. తనకి ఇప్పుడు 2 years. ఈ కాలం పిల్లలతో అట్లుంటుంది మరి.
నేనైతే ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత అద్దాన్ని అయితే పదే పదే చూసుకున్నాను, ఎందుకంటే అంత మంచి గ్లోగా ఉంది కాబట్టి. ఇలా మనం స్నానం చేసిన తర్వాత లేదంటే వాష్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా అప్లై చేయాల్సింది ఒక క్రీమ్. మీరు డైలీ ఏదో ఒక లోషన్ రాసుకుంటారు కదా, ఏ లోషన్ రాసుకుంటారో ఆ లోషన్ మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా face pack అప్లై చేసిన తర్వాత సోప్ అయితే అస్సలు అప్లై చేయకూడదు. ఒకటి, నీట్గా వాష్ చేసుకున్న తర్వాత గట్టిగా క్లాత్తో తుడకుండా జస్ట్ ట్యాప్ చేస్తూ ఉండాలి వాటర్ పీల్చేంత వరకు. ఫేస్ని గట్టిగా క్లాత్ ఎప్పుడూ తుడకూడదు. అలాగే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత తుడుచుకున్న తర్వాత ఏదైనా ఒక లోషన్ని, క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇవి మెయిన్. ఇవి పాటించారంటే మీ స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. ఇదేనండి ఫస్ట్ డే ఛాలెంజ్. రిజల్ట్ ఎలా ఉందో మీరే చెప్పండి కామెంట్ రూపంలో. అలాగే ఉపయోగపడే వారికి ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ మంచి రిజల్ట్ అయితే చూస్తారు. మీరు కూడా సెకండ్ కూడా ట్రై చేయాలి అనుకుంటే మీకు వీడియో నోటిఫికేషన్ కావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు.